హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఇది సండే వ్లాగ్ అండి. నాకు నేను వీడియో పెట్టడం కుదరలేదనమాట, అదే చూపిస్తున్నాను. నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను, ఇంట్లోనే homemade sambarpodi కొడుతూ ఉంటాను, అదే మీకు చూపిస్తున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు చేస్తున్నాను, చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి ఈ పొడి. మనం తయారు చేసినప్పుడు కూడా మంచి అరోమేటిక్గా ఉంటుంది, ఇల్లంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. కొన్న వాటి కంటే ఇది చాలా బెస్ట్ అనమాట. కొద్ది వస్తువులతోనే కూడా మనం చేసేసుకోవచ్చు. ఏంటంటే ధనియాలు, శనగపప్పు, కొద్దిగా కందిపప్పు, మెంతులు, జీలకర్ర, ధనియాలు చెప్పేశాను కదా, మిరియాలు, ఎండుమిరపకాయలు, వీటన్నిటితో కొద్దిగా ఇంగువ, మిక్సీ తిప్పినట్టు కొద్దిగా పసుపు వేస్తానండి, అంతే. కొద్దిగా కరివేపాకు అనమాట. ముందుగా ఏంటంటే ఒక 2 స్పూన్లు కందిపప్పు వేసుకుని వేయించుకుంటున్నాను. క్వాంటిటీ ఇలా తీసుకున్నాను, 2 స్పూన్లు కందిపప్పు, 2 స్పూన్లు శనగపప్పు అలాగా. దీని మీద కొంచెం ఎక్కువగా ధనియాలు తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే కందిపప్పు వేస్తున్నాను. ఆయిల్ ఏమీ కాదండి, నార్మల్గానే డ్రై వేస్తున్నాను. నార్మల్గా ఇది కొంచెం వేగిపోయిన తర్వాత శనగపప్పు ఇవి కూడా వేసాను, మినపప్పు కూడా వేసి వేయించుకుంటున్నాను. సిమ్లో పెట్టి వేయిస్తున్నాను, ఎందుకంటే హైలో పెడితే సరిగ్గా వేగదు, స్మెల్ బాగోదు కదా. మనం చేసేది ఆయిల్ లేకుండా కదా. ఈ పొడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. దీంతోపాటు కొబ్బరి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఏంటంటే ఇంకా కొబ్బరి యాడ్ చేయలేదన్నమాట, ఎండు కొబ్బరి అయితే ఇంకా బాగుంటుంది. ఈ శనగపప్పు ఇవన్నీ కూడా వేగిన తర్వాత మినపప్పు, జీలకర్ర, మెంతులు ఇవి కూడా వేసి వేయించేసుకోవాలన్నమాట. ఇవన్నీ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. బాగా స్మెల్ వస్తే తెలిసిపోతుంది మనకి, ఎర్రగా వేగిపోవాలండి ఇవన్నీ కూడాను. మెంతులు వాసన ఇవన్నీ కూడా బాగా వస్తుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అప్పుడు లాస్ట్లో ధనియాలు వేసాను అనమాట. ధనియాలు తొందరగానే వేగిపోతాయి కదండి. ఇవి కొంచెం మెంతులు, జీలకర్ర ఇవంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకని వేయించుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం బాగా వేగిన తర్వాత లాస్ట్లో ధనియాలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, మిరియాలు కూడా వేసాను. ఇవన్నీ మంచిగా వేయించుకున్న తర్వాత చల్లారబెట్టుకోవాలి. సిమ్లోనే వేయిస్తున్నాను. కొంచెం టైం పట్టినా కూడా చాలా బాగుంటుంది. సాంబార్కే కాదు, ముక్కల పులుసుకు కూడా ఈ పొడి యూస్ చేయొచ్చండి. చూడండి, ఇప్పుడు ధనియాలు కూడా వేసి వేయించేస్తున్నాను. వేగిన తర్వాత ఇంక ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు ఏంటంటే నేను 4 వేసాను, ఎందుకంటే మావి కారం ఎక్కువ ఉన్నాయి. గమ్మున పిల్లలు అది గమ్మున ఎప్పుడైనా వేసినా తినలేరు కదా అన్నట్టుగా, నేను ఎలాగ పులుసులో అది యాడ్ చేస్తూనే ఉంటాం కదా అన్నట్టుగా 4 ఎండుమిరపకాయలే వేసానండి. అదే ఆవకాయ మిరపకాయ అయితే వేసుకోవచ్చు ఇంకా ఎక్కువ. ఇప్పుడైతే మిరియాలు కూడా వేసి వేయించేసాను అనమాట. ఇవన్నీ వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసాను. లాస్ట్లో పసుపు, ఇంగువ కూడా వేసి అప్పుడు మిక్సీ తిప్పుకున్నాను అనమాట. ఇది తిప్పడం, ఇవి ఇంగువ అందులో వేసి తిప్పడం స్మెల్ బాగుంటుందండి. మనం పులుసులో వేసుకున్నా కూడా ఇందులో కూడా యాడ్ చేస్తే బాగుంటుంది అనమాట.
ఇవన్నీ వేసి వేయించేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మిక్సీ జార్లో వేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ తిప్పేసుకోవడమే. ఈరోజు ఇంకెలాగో ఫ్రెష్గా కొట్టాను కదా సాంబార్ పొడిని, సాంబారే పెట్టానండి. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, హడావిడి లేకుండానే చేసుకోవచ్చు కదా వంట అని చెప్పి ఇంక ఈ రోజు ఇది పెట్టుకున్నాను అనమాట. డైలీ అంటే అవ్వట్లేదు, అంటే అంత తొందర తొందరగా అయిపోదు కదండి ఇది సాంబార్ పొడి, కొంచెం టైం పడుతుంది కదా, సిమ్లో పెట్టేది వేయించాలి, పొద్దున్న టైంలో అవదని చెప్పి వేయించట్లేదు. ఇంక ఈరోజు సండే కదా అని ఈరోజు పెట్టుకున్నాను. ఇది ఎప్పుడూ చేస్తూనే ఉంటాను, ఇప్పుడే కాదు, కానీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట, అంతే తేడా. చారు పొడి కూడా కొడుతూ ఉంటాను, ప్రస్తుతానికైతే ఇది చూపిస్తున్నాను. ఇవన్నీ బాగా మంచిగా వేగేసుకున్న తర్వాత పొడి కొట్టేసుకోవడమే మిక్సీ జార్లో మెత్తగాను. బాగా వేగిపోయండి, చాలా మంచి స్మెల్ వచ్చింది. వేగిపోయిన తర్వాత అయితే మొత్తం కూడాను చాలా ఇంకా ఆకలి వేసే వాళ్ళకైతే వెంటనే ఆకలి వేసేస్తుంది అన్నట్టు స్మెల్ వచ్చిందనమాట. ఏమీ చేయకుండా ఉత్తి పౌడర్కి ఇంత స్మెల్ వచ్చిందంటే ఇంకా సాంబార్లో వేస్తే ఎంత. ఇంక ఈరోజు అయితే సాంబార్ పెడదాం అనుకుంటున్నానండి. సాంబార్ కోసం అని చెప్పి ముందుగానే పప్పు అయితే ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకున్న తర్వాత ముక్కలు అవి కూడా కోసుకుని ఉడికించుకున్నాను అనమాట. ఆనపకాయ, క్యారెట్, ములక్కాడ ఇవన్నీ వేసాను. బెండకాయ లేదని చెప్పి వేయలేదు, ఉన్నవే టమాటా ఇవన్నీ కూడా వేసి ముక్కలు కోసి కుక్కర్లో పెట్టేసుకున్నాను. కుక్కర్లో పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా అందులోనే కొద్దిగా ఉప్పు, పసుపు వేసి ఒక విజిల్ పెట్టాను అనమాట, తొందరగా అయిపోతుందని చెప్పి. ఈ లోపల అయితే ఓ పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఇందులోకి తీసుకుంటున్నాను. మొత్తం కొంచెం ఉంచేసుకున్నాను మిక్సీ జార్లో, ఈరోజు వేయడానికని కొంచెం ఉంచేసుకుని మిగతాది ఇగో ఇందులో పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా గాజు దాంట్లో పెట్టుకోవడం వల్ల ఎలాంటి పౌడర్లు ఏంటంటే అప్పటికప్పుడు కొట్టినట్టు ఉంటాయండి. ఇలా గాజు దాంట్లో పెట్టుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పటికీ ఫ్రెష్గానే ఉంటాయన్నమాట. ఈ రోజు కొట్టింది ఎలా ఉంటుందో డైలీ అలాగే ఉంటుందన్నమాట. గాజు వాటిలో పెట్టడం వల్ల ఇలాంటి పౌడర్స్, గరం మసాలా కానీ ఇలాంటివి ఏవైనా సరే అందులో పెట్టుకుంటే ఆ ఫ్రెష్నెస్ పోదని చెప్పి ఇంకా అందులో పెట్టాను. ఇంకా ఇవన్నీ కోసాను, ఇంక ఇవన్నీ కుక్కర్ పెట్టేశాను. కొద్దిగా పసుపు వేసి విజిల్ పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా చింతపండు నీళ్ళు తీసుకున్నాను, స్పీడ్గా అవుతుందని చెప్పి మళ్ళీ ఇది చల్లారి దాకా ఎందుకని చెప్పి ముందుగా ఒక గిన్నెలోకి చింతపండు నీళ్ళు తీసేసుకున్నాను. ఇది చల్లారిన తర్వాత ఆల్రెడీ పప్పు ఉడికించాను కదండి, ఇంకా అందులోనే వేసేస్తున్నాను అనమాట. ఇంకా పప్పుదే కదా ఇంకా పర్వాలేదు అన్నట్టు అందులోనే పెట్టేశాను. బెండకాయ లేదు చూడండి, చింతపండు నీళ్ళు ముందుగా తీసుకుని చల్లారిన తర్వాత ఇందులో పోసేసాను. సిమ్లో పెట్టి మరిగిస్తున్నాను. కొద్దిగా ఉప్పు సరిపడా, కొద్దిగా బెల్లం కూడా వేసాను. ఏ పులుసులకైనా కొద్దిగా బెల్లం యాడ్ చేయాలండి, అంటే టేస్ట్ నచ్చిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కరెక్ట్ టేస్ట్ రావాలంటే కొద్దిగా అయినా యాడ్ చేయాలన్నమాట. అప్పుడే మనకి ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయి బాగుంటుంది. ఇంకా అది కొంచెం మరిగిన తర్వాత ఉడికించుకున్న పప్పు కూడా వేసేసుకున్నాను. అది అలా సిమ్లో మరుగుతుందనమాట. ఇందులో కావాలంటే ఆనియన్స్ అవి వేసుకోవచ్చు, ఇంకా నేనేం వేయలేదు, ఓన్లీ ముక్కలతోనే పెడుతున్నాను అనమాట. ఇది మరిగిపోయిన తర్వాత ఇంక పోపు పెట్టుకోవడమే అండి. మరిగిపోయింది, ఇంకా లాస్ట్లో పోపు పెట్టుకోవడమే. స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంక ఇప్పుడైతే ఇంక పౌడర్ వేసాను అనమాట మరుగుతున్నప్పుడు నేను కొట్టింది.
ఇందులోనే కొద్దిగా కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇంకా నేను వేయలేదు ఇప్పుడు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఇది ఇంక వేసిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు ఉంచాను. సాంబార్ ఎప్పుడైనా సరే ఎంత మరిగితే అంత బాగుంటుందన్నమాట అండి. అందుకని చెప్పి ఎక్కువ.
ఇంకొంచెం సేపు మరిగించి ఇంకా కట్టేసానండి. Thank you guys, bye.